నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్.
అమరావతిలో అడుగుపెట్టిన డిప్యూటీ సీఎం pawan kalyan ఘన స్వాగతం పలికిన రైతులు. సచివాలయంలో తన ఛాంబర్ పరిశీలించడానికి వచ్చిన deputy C M Pawan Kalyan A P అధికారిక చిహ్నానికి వన్నె తెచ్చారంటూ Chandrababu నాయుడును కొనియాడిన పవన్. మూడో రోజు ప్రజా దర్బార్ నిర్వహించిన మంత్రి నారా లోకేష్ చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు ప్రతి ఒక్కరి నుంచి ఓపికగా వింటున్న లోకేష్.
సచివాలయంలోకి తన పేషీని పరిశీలించేందుకు A P deputy C M Pawan Kalyan Amaravati వచ్చారు. ఈ సందర్భంగా రాజధానిలో అడుగుపెట్టిన pawan kalyan కు రైతులు ఘన స్వాగతం పలికారు. సీడ్ యాక్సెస్ రోడ్ వద్ద పవన్ కాన్వాయ్ పై పూలవర్షం కురిపించారు. గజమాలతో జనసేనాని సత్కరించారు.
వెంకటపాలెం నుంచి మందాడం గ్రామం వరకు రోడ్లపై పూలు జల్లుతూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఏపీ డిప్యూటీ సీఎంగా నియమితుడైన pawan kalyan రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పవన్ కు గ్రామీణాభివృద్ధి, గ్రామీణ తాగునీటి సరఫరా, పంచాయతీరాజ్, పర్యావరణం, అడవులు, శాస్త్ర సాంకేతిక మంత్రిత్వ శాఖలు కేటాయించారు. విజయవాడలో క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించిన అనంతరం pawan kalyan వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయానికి బయలుదేరారు. రేపు బాధ్యతలు చేపట్టనున్న నేపథ్యంలో సచివాలయంలోని తన ఛాంబర్లో చేయవలసిన మార్పులు చేర్పులు ఏవైనా ఉంటే అధికారులకు నేడు సూచనలు చేయనున్నారు.
సచివాలయంలో ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడిని డిప్యూటీ సీఎం pawan kalyan మర్యాదపూర్వకంగా కలిశారు. ఉప ముఖ్యమంత్రి pawan kalyan కి సీఎం సాదరంగా ఆహ్వానం పలికారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి సెక్రటేరియట్లోని తన ఛాంబర్కు వచ్చిన pawan kalyan ని ముఖ్యమంత్రి ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. pawan kalyan తో పాటు మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ సీఎంను కలిశారు. మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తుంది. రోజు రోజుకు ఆదరణ పెరుగుతుంది. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు ఉండవల్లిలోని నివాసానికి చేరుకొని మంత్రి లోకేష్ కు తమ సమస్యలను విన్నవిస్తున్నారు. చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు ప్రతి ఒక్కరి నుంచి ఓపికగా వింటున్నారు. తన పరిధిలో ఉన్న సమస్యలను వెంటనే లోకేష్ పరిష్కరిస్తున్నారు.
మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు ఉండవల్లిలోని నివాసానికి చేరుకొని మంత్రి లోకేష్ కు తమ సమస్యలను విన్నవిస్తున్నారు. ఉదయం ఏడు గంటల నుంచే వందలాది మంది ప్రజలు వినతి పత్రాలతో బారులు తీరుతున్నారు.
సోమవారం కూడా పలు సమస్యలపై ప్రజల నుంచి అర్జీలు వెల్లువెత్తాయి. అంగన్వాడీల ఉపాధ్యాయులు తాము ఎదుర్కొంటున్న సమస్యలను యువనేత దృష్టికి తీసుకొచ్చారు. వేతనాలు పెంచాలని, అంగన్వాడీ టీచర్లు బదిలీల కోసం ఉపాధ్యాయులు ఉపాధి ఉద్యోగాలను కల్పించాలని నిరుద్యోగుల నుంచి వినతులు అందాయి. విద్యా వైద్య ఖర్చులకు ఆర్థిక సహాయం అందచేయాలని పలువురు విజ్ఞప్తి చేశారు. వైసీపీ నేతల అధికారాన్ని అడ్డం పెట్టుకుని తమ భూములను బలవంతంగా లాక్కున్నారని, తమకు న్యాయం చేయాలని బాధితులు లోకేష్ ను కోరారు. సమస్యల అన్నింటికీ వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు.
మాజీ సీఎం జగన్ ఈవీఎంలపై చేసిన వ్యాఖ్యలపై విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని శివనాథ్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రజలు తగిన బుద్ధి చెప్పినా జగన్ ఇంకా మారలేదని, ఇప్పుడు ఈవీఎంల పేరు చెప్పి రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ వాస్తవంలోకి వస్తే మంచిది, లేదంటే మూడు నెలల్లో వైసీపీ కనుమరుగం కావటం ఖాయమని జోస్యం చెప్పారు.
ఈ సందర్భంగా మీడియాతో కేశినేని చిన్ని మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇదే ఈవీఎంలు అద్భుతం అని చెప్పలేదా అని ప్రశ్నించారు. ఇప్పుడు ఓటమితో తప్పులు ఒప్పుకోలేక జగన్ ఈవీఎంలపై నెపం నెడుతున్నారని దుయ్యబట్టారు. బటన్ నొక్కగానే ఏ గుర్తు అనేది కూడా స్పష్టంగా కనిపించిందని, ప్రజలంతా జగన్ పాలన వద్దని తగిన గుణపాఠం చెప్పారని కేశినేని చిన్ని అన్నారు. భ్రమలు వీడి ప్యాలెస్ నుంచి బయటికి రావాలన్నారు. ప్రజా జీవితంలోకి వస్తే ఇప్పుడు అయినా వాస్తవాలు తెలుస్తాయని అన్నారు. విశాఖ భవంతుల ఉదాంతం బయటకు వస్తే ఆ పదకొండు సీట్లు కూడా వైసీపీకి వచ్చేవి కావన్నారు. ప్రజాధనం ఐదు వందల కోట్ల దుర్వినియోగం చేస్తారని, బాత్రూంకు ఐదు కోట్లంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దీనిపై విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సీఎంను కోరుతున్నామన్నారు. జగన్ వాస్తవంలోకి వస్తే మంచిది, లేదంటే మూడు నెలల్లో వైసీపీ కనుమరుగు కావటం ఖాయమని అన్నారు.
వీరు ఎంత అద్భుతంగా చెప్పారంటే ఎనభై శాతం ఓట్లు వేశారంట రెండు వేల పంతొమ్మిదిలో ఈయనకి. వాళ్ళందరికీ వీవీప్యాట్లో సింబల్ కనబడిందంట. కమ్మ కనపడినాక వాళ్ళు సైకిల్కి ఓటేస్తే వేరే సింబల్ కనపడితే అక్కడ కంప్లైంట్ చేసేవాళ్ళు. కాబట్టి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి వీవీప్యాట్లు అని రెండు వేల పంతొమ్మిదిలో వీరు చెప్పిన ఒక వీడియో. ఇవాళ వచ్చి ఏం చెప్తారు ఈయన, వీవీప్యాట్లు నమ్మకం లేదన్నట్టు చెప్తున్నారు. బాబు జగన్ను తొంభై ఎనభై శాతం కాదు ఎనభై ఆరు శాతం మంది ప్రజలు వాళ్ళు మాకు ఓటేశారు. ఎక్కడా ఏ ప్రజలు కంప్లైంట్ ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళందరూ న్యాయం జరిగిందని కోరుకుంటున్నారు. నువ్వు భ్రమల్లో జీవిస్తున్నావు. నీ యొక్క ప్యాలెస్లోంచి బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకో. ఇకనైనా నువ్వు బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోకపోతే నువ్వు ప్రజా జీవితంలో కూడా మిగలవు. నీ పార్టీ కానీ నువ్వు కానీ మీ నాయకులు కానీ మిగలరు. నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు, మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో న్యాయం జరిగింది ప్రజలకు అంటున్నావు. ఇవాళ మరి ప్రజలందరూ కోరుకుంటున్నారు బ్రహ్మాండమైన న్యాయం జరిగిందని. నీకు శాస్తి చేశారు. నువ్వు ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియదు కాబట్టే ఇవాళ ప్రజలందరూ నిన్ను తగిన బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేని విధంగా నీకు బుద్ధి చెప్పారు. ఆ పదకొండు సీట్లలో కూడా నిజంగా నీ యొక్క వైజాగ్ ప్యాలెస్ విషయాలు బయటకు వస్తే ఆ పదకొండు సీట్లు కూడా మిగిలేవి కాదు. ఇవాళ ఎంత విలాసవంతమైన జీవితం గడుపుతున్నావు నువ్వు. ప్రజల ప్రజాధనాన్ని దోచుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా ఒక ప్యాలెస్ కడతావా?
అది కూడా ఐదు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టి ఒక బాత్రూమ్ ఖరీదే ఐదు కోట్ల. అసలు ప్రజలుని ఏ విధంగా నువ్వు భావించావు? ఇది నీ సామ్రాజ్యమో లేకపోతే నీ రాజ్యమో అనుకుంటున్నావా? ఇంత విధంగా దుర్వినియోగం చేస్తున్నావు. నిన్ను అర్జెంటుగా నీ దగ్గర నుంచి మా నారా Chandrababu నాయుడు గారిని ఒకటే కోరుతున్నాం, ఎక్కడైతే ప్రజాధనం దుర్వినియోగం అయిందో వీళ్ళందరి దగ్గర నుంచి వీళ్ళ సొంత డబ్బులతో ఇది కక్కిచ్చే విధంగా చట్టాలు చేయాలని కోరుకుంటున్నాం. తప్పకుండా మరొకసారి ఇటువంటి వ్యక్తులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయని విధంగా మీరు కృషి చేయాలని మా మా Chandrababu నాయుడు గారిని, మా కూటమి నాయకులందరినీ కోరుకుంటున్నాం. తప్పకుండా నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజా జీవితంలోకి వస్తే ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలో లేకపోతే ఆ పార్టీయో అంతవరకు నీకు మిగులుద్ది. లేకపోతే నీకు ఇంకో మూడు నెలల్లో నీ పార్టీ, నీ ఎమ్మెల్యేలు కూడా నీకు మిగలరని ఘంటాపదంగా చెబుతున్నాను. తప్పకుండా నువ్వు ఇంకా ప్రజల్ని ఇప్పుడు దాకా మోసం చేస్తానే బతికావు, ఇంకా మోసం చేస్తా బతకొద్దు. నీ జీవితమే ఒక అబద్ధం, నీ బ్రతుకే ఒక ప్రజా జీవితాల్లో మోసం చేయటం, ప్రజల యొక్క సొమ్ము దోచుకుంటాం, వీటి అన్నిటినీ కక్కిస్తుంది మా ప్రభుత్వం. నువ్వు చేసిన దుర్మార్గాలు నీ ప్రభుత్వంలో కొంతమంది అధికారులు.
ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్ జూన్ పంతొమ్మిది పులివెందుల వెళ్లనున్నారు. ఎన్నికలు ముగిశాక తొలిసారి సొంత నియోజకవర్గంలో పర్యటించనున్నారు. గన్నవరం నుంచి బయలుదేరి మధ్యాహ్నం మూడు గంటలకు కడప విమానాశ్రయానికి చేరుకోనున్న జగన్ అక్కడి నుంచి రోడ్డు మార్గంలో పులివెందుల చేరుకుంటారు. జగన్ రెండు రోజుల పాటు పులివెందులలోనే ఉండనున్నారు. రాయలసీమ జిల్లాల పార్టీల నేతలు, కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించి వారికి భరోసా ఇవ్వనున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన పులివెందుల నుంచి బయలుదేరి తాడేపల్లి తిరిగి రానున్నారు. సీఎం Chandrababu నాయుడుకి జీవితాంతం రుణపడి ఉంటానని, అవసరమైతే ప్రాణ త్యాగానికైనా సిద్ధపడతానని మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు తెలిపారు. ఒకే కుటుంబంలో కేంద్రంలో మంత్రి, రాష్ట్రంలోనూ మంత్రి ఇచ్చారంటే అది ఆషామాష విషయం కాదని తెలియజేస్తున్నానని తెలిపారు.
మంత్రి హోదాలో మొదటిసారి శ్రీకాకుళం జిల్లాకు వచ్చిన బాబాయ్ అబ్బాయికు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడులకు తెలుగుదేశం శ్రేణులు ఘన స్వాగతం పలికారు. విశాఖ విమానాశ్రయం నుంచి నిమ్మాడ వరకు ఇరువురి నేతలను ర్యాలీగా తీసుకువెళ్లారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ అభినందన సభలో పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా సమగ్ర అభివృద్ధికి శక్తివంచన లేకుండా పనిచేస్తానని ఇరువురి నేతలు చెప్పారు. ప్రతి వారం ఢిల్లీ వెళ్లి రామ్మోహన్ నాయుడు పట్టుకుని కేంద్ర మంత్రులతో మాట్లాడి కేంద్రం నుంచి అత్యధిక నిధులు తెచ్చి అభివృద్ధికి సహకరిస్తానని అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఢిల్లీ వెళ్లి ఎన్ని పదవులు అనుభవించినా గల్లీలో శ్రీకాకుళంలో మీ గుండెల్లో ఉన్న స్థానం కంటే పెద్ద పదవి ప్రపంచంలోనే ఏదీ లేదని రామ్మోహన్ నాయుడు ఘంటాపథంగా చెప్పారు.
రేపటి నుంచి రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను. రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.
ఏపీ నూతన అసెంబ్లీ తొలిసారి సమావేశం కానుంది. జూన్ ఇరవై నాలుగు నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో జూన్ ఇరవై ఆరుతో ఈ సమావేశాలు ముగుస్తాయి.
ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసింది. ఈ నేపథ్యంలో ఏపీ నూతన అసెంబ్లీ తొలిసారి సమావేశం కానుంది. జూన్ ఇరవై నాలుగు నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. జూన్ ఇరవై ఆరుతో ఈ సమావేశాలు ఇక ముగుస్తాయి. రాష్ట్రంలో ఎన్నికలు పూర్తయినందున నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించే కార్యక్రమం జరగాల్సి ఉంది. వాస్తవానికి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జూన్ పంతొమ్మిది నుంచి నిర్వహించాలని భావించారు. అయితే గవర్నర్ అబ్దుల్ నజీర్ బక్రీద్ సెలవుల్లో ఉండటంతో ఏపీ అసెంబ్లీ సమావేశాలను ఈ నెల ఇరవై నాలుగు నుంచి జరపాలని నిర్ణయించారు. ఈ నెల ఇరవై నాలుగున ప్రోటెం స్పీకర్ను ఎన్నుకుంటారు. అనంతరం కొత్త ఎమ్మెల్యేలతో ఆయన ప్రమాణ స్వీకారం చేయిస్తారు. కాగా ఏపీ అసెంబ్లీ కొత్త స్పీకర్ అయ్యన్న పాత్రుడు అంటూ వార్తలు ప్రచారంలో ఉన్నాయి. డిప్యూటీ స్పీకర్ పదవి జనసేనకు ఇస్తారని కూడా కథనాలు వస్తున్నాయి. వీటిపై కూటమి నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు.
విశాఖపట్నంలోని ఋషికొండపై ఉన్న ప్రభుత్వ కట్టడాలపై టీడీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, సీఎం జగన్ సొంత భవనంలాగా రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రిషికొండ భవనాలపై వాస్తవాలను ప్రజలను గమనించాలని, నాలుగు నెలల క్రితమే వీటిని ప్రారంభించామని తెలిపారు. రిషికొండ భవనాలను ఎలా ఉపయోగించుకోవాలో ప్రభుత్వం ఆలోచన చేయాలన్నారు. రాష్ట్రపతి, ప్రధాని, గవర్నర్ విశాఖ వచ్చిన సందర్భంలో రిషికొండ భవనాలను వినియోగించుకోవాలని సూచించారు.
రిషికొండ భవనాల చుట్టూ వస్తున్న వార్తలపై వైసీపీ నేత మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పందించారు. ఆ భవనాలను ఎలా ఉపయోగించుకోవాలన్నది ఆలోచించడం మానేసి దానిని ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇల్లుగానే చిత్రీకరించడాన్ని మానుకోవాలని టీడీపీ నేతలకు సూచించారు. విశాఖను తాము ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేయాలనుకున్నామని, కానీ అనేక అడ్డంకులు సృష్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము మళ్లీ అధికారంలోకి వస్తే విశాఖ నుంచే పాలించాలని అనుకున్నామని, ఐఏఎస్ అధికారులతో కమిటీ వేసిన తర్వాత రిషికొండలో భవనాలు నిర్మించినట్టు పేర్కొన్నారు. ప్రభుత్వ ధనం దుర్వినియోగం గురించి మాట్లాడవలసి వస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన దానిపైన మాట్లాడవలసి వస్తుందని పేర్కొన్నారు. తాము ఇప్పుడే విమర్శలు చేస్తే అధికారం కోల్పోవడాన్ని జీర్ణించుకోలేక చేస్తున్నామని అనుకుంటారని, అలాంటి విషయాలు జోలికి పోవటం లేదని తెలిపారు.
రేపు రానటువంటి కాలంలో రాష్ట్రపతితో లేకపోతే గవర్నర్ గారు లేకపోతే ఇతర పెద్దలు వచ్చినప్పుడు దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి అనేటువంటిది చూడడం మానేసి దాన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లులాగే చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది సమంజసం కాదు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలో ఉన్నప్పుడు విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేయాలనేటువంటి ఒక పాలసీని మేము తీసుకోవడం, దానికి అనేక రకాలైనటువంటి అడ్డంకులు సృష్టించేటువంటి కార్యక్రమం చేశారు. మళ్ళీ అధికారంలోకి వస్తే ఇక్కడి నుంచి పరిపాలన మొదలు పెట్టాలనేటువంటి ఒక నిర్ణయాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. సరే, ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు దాన్ని ప్రజాస్వామ్యంగా అంగీకరించి వారికి అధికారం వచ్చింది. సరే, వారు ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్న దాని ప్రకారం వారు చేసుకుంటారు. విశాఖపట్నం అనేటువంటిది ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుండి, హైదరాబాద్ రాజధానిగా ఉమ్మడి రాష్ట్రానికి ఉన్నప్పటి నుంచి రెండో అతిపెద్ద నగరంగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం విశాఖపట్నం. దానికి సంబంధించి గతంలో మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక స్టేట్ గెస్ట్ హౌస్ మన భీమిలి రోడ్లో ఒక దగ్గర నిర్మాణం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా దాని మీద కూడా కోర్టులో కేసులు వేసి దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నానికి రాజధానిగా ప్రకటన చేసిన తర్వాత ఆ నిర్ణయంతో ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు దాని మీద ఒక కమిటీ మేము ఆ రోజు ముఖ్యమైనటువంటి ఐఏఎస్ అధికారులందరినీ కూడా సీనియర్ ఐఏఎస్ అధికారులతో ఒక కమిటీ వేయడం, వారు కూడా దానికి సంబంధించి ఈ భవనం అయితే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని తెలియజేయడం, సబ్సిక్వెంట్గా వచ్చినటువంటి రాజకీయ పరిణామాలు, ఎన్నికలు, ఎన్నికల ఫలితాలు, ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇప్పుడు దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేయాలి తప్ప ఇంకా తీసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అనేటువంటిది వారు ఆలోచన చేయాలి. నేను కూడా మా పార్టీ తరపున మాట్లాడాల్సి వస్తేనో, ప్రజల తరపున మాట్లాడాల్సి వస్తేనో, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రకంగా ప్రభుత్వ ధనాన్ని, ఈరోజు ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలు నిర్మిస్తేనో, ఒక ఒక డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నిర్మాణాలు, శాశ్వత నిర్మాణాలు నిర్మిస్తే దీన్ని ఈరోజు ప్రజలకి తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం వారు చేస్తున్నటువంటి క్రమంలో Chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారనేటువంటిది కూడా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
ఏపీ హోంమంత్రి టీడీపీ ఫైర్ బ్రాండ్ మహిళా నేత వంగలపూడి అనిత సింహాద్రి అప్పన్నను దర్శించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. కొందరు పోలీసులు గతంలో వైసీపీ ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరించారని మండిపడ్డారు.
ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కొందరు పోలీసులు గతంలో వైసీపీ ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరించారని మండిపడ్డారు. వారిలో ఇంకా వైసీపీ రక్తం ప్రవహిస్తున్నట్టుందని వ్యంగ్యం ప్రదర్శించారు. మీకు జగన్పై ఇంకా ప్రేమ ఉంటే ఉద్యోగాలు వదిలేసి ఆ పార్టీ కోసం పనిచేసుకోండి అంటూ అనిత తీవ్ర వ్యాఖ్యలు చేశారు. శాంతి భద్రతల విషయంలో ఎక్కడ తప్పు జరిగినా బాధ్యులను వదిలేదే లేదని స్పష్టం చేశారు. సింహాచలం దేవస్థానం భూములు ఒక్క గజం కూడా అన్యాక్రాంతం కానివ్వబోమని స్పష్టం చేశారు. అంతకుముందు సింహాచలం ఆలయంలో హోంమంత్రి అనితకు ప్రోటోకాల్ అనుసరించి పూర్ణకుంభం స్వాగతం లభించింది. ఆలయ గర్భగుడిలో ఆమె ప్రత్యేక పూజలు చేశారు.
గంజాయితో దొరికితే ఏదో పాపం ఎంత దారుణం అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్లో. వాళ్ళు చెప్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. ఒకరోజు నేను అక్కడ కూడా ఒకసారి సెంట్రల్ జైలు కూడా ఒకసారి వెళ్ళి వస్తా, చూస్తాను ఒకసారి వెళ్ళి. అక్కడ కడుపుతో ఉన్న వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళందరూ కూడా ఈరోజు పన్నెండు వందల మంది జైల్లో ఉన్నారంటే ఏంటి దాని దాని పరిస్థితి ఏంటి అంటే, ఇన్ని సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు విశాఖపట్నాన్ని రాజధాని చేసేస్తాను, రాజధాని చేసేస్తాను, రాజధాని చేసేస్తాను అని మాట్లాడి ఏందయ్యా రాజధాని చేసామంటే గంజాయికి రాజధాని చేసాం. ఇటువంటి సిచ్యువేషన్ నుంచి కంపల్సరీగా ఒక మార్పు అయితే తీసుకురావాలి. ఆ మార్పు తీసుకురావడానికి వైజాగ్ ప్రజల్ని కూడా నేను సపోర్ట్ కోరుకుంటున్నా. డెఫినెట్గా పోలీస్ వాళ్ళకి సపోర్ట్ చేయండి. సిటీ సరౌండింగ్స్ అంతా కూడా ఆ అలర్ట్నెస్ అనేది క్రియేట్ చేయాలి ఫస్ట్. అంటే ఈ గుంపులు గుంపులుగా కూర్చొని రోడ్ల మీద కూర్చొని గంజాయి తాగేది, రోడ్ల మీద వాళ్ళు వీరంగం చేసేది, రోడ్ల మీద వెళ్ళే పాసెంజర్స్ని ఆపేది, ముందు అలాంటివన్నీ కొంచెం లీ ఉన్నవి కంట్రోల్ అవ్వాలి. దానికి కంట్రోల్ అవ్వటానికి ముందు టాస్క్ ఫోర్స్ అనేది పనిచేస్తుంది. ఇంకోటి కూడా చెప్తున్నా, గంజ ఇప్పుడు ప్రతి ఒక్క చోట పోలీసులు వెళ్ళి కూర్చొని చూడలేరు.
Yeah, citizen participation.
yes, నేను అది Citizen పార్టిసిపేషన్కి కూడా నేను ఇంకొకటి కూడా మేము మాట్లాడుకున్నాం. ఎవరైతే గంజాయి విషయంలో ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళకి ప్రైజ్ మనీస్ కూడా మేము ప్రకటించడానికి కూడా సిద్ధపడ్డాం.
So anyone can inform.
Yes, exactly. మీకు వీలైతే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇమీడియట్గా ఒక మీకు ఒక టెన్ డేస్లోనే, అంటే నీ ఛార్జ్ తీసుకుని వన్ వీక్, టెన్ డేస్ కూడా అవసరం లేదు నాకు, వన్ వీక్లోనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ చెప్తాం. ఎవరైనా ఇన్ఫామ్ చేసింది కరెక్ట్ అయితే కనుక ఇన్ఫామ్ చేసిన వాళ్ళకి వాళ్ళకి గోప్యంగా ఉంచుతాం, వాళ్ళని ఏదో బహిర్గతం చేయం.
Madam task force.
ఒకటి భయం క్రియేట్ అవ్వాలి, రెండు వాళ్ళకి లైవ్లీహుడ్ కావాలి. ఈరోజు గంజాయి ఎందుకు పంచి పండిస్తున్నారు? వాళ్ళు గిరిజనులు, అందరూ కూడా అమాయకులు. వాళ్ళు గిరిజనుల చేత పండిస్తున్నారు. వాళ్ళు కొంతమంది పెట్టుబడి పెడుతున్నారు, వెళ్ళి ఎకరాకి లక్ష ఇస్తాను, ఎకరాకి రెండు లక్షలు ఇస్తాను అని వాళ్ళకి చేత పండిస్తున్నారు. ఆ తాలూకా దాని రెస్పాన్సిబిలిటీ అంతా పాపం ఆ గిరిజనులు భరిస్తున్నారు. రేపు పొద్దున్న ఎవరైతే పెట్టుబడి పెట్టాడో వాడు దొరకడు, మనకి ఎవడు దొరుకుతాడో అక్కడ ఎవడైతే పండిస్తున్నాడో వాడు దొరుకుతాడు పోలీసులు వెళ్తే. సో అటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళకి మనం కొంచెం మోటివేట్ చేయాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అవేర్నెస్ క్రియేట్ చేసి ఆటోమేటిక్గా ఇప్పుడు ఏదైతే కొంత మేరకు ఈ టర్మరిక్ అని, జింజర్ అని, నేను అదే అడిగాను, what about coffee plantation అన్న. ఎందుకంటే మ్యాక్సిమం ఈ వ్యవసాయం కూడా పోడు వ్యవసాయంలో చేస్తారు. ఈ ఈ వాల్స్ మనకి కొండ హిల్స్కి సంబంధించిన స్లోప్స్లోనే జరుగుతుంది ఎక్కువ. ఈ స్టెప్ బై స్టెప్ అది పోడు వ్యవసాయం అంటారు. ఆ పోడు వ్యవసాయంలో జరుగుతుంది. కాఫీ ప్లాంటేషన్కి that is a suitable area కూడా. యాజ్ టాప్ త్రీ ప్రయారిటీస్ అయితే ఫస్ట్ థింగ్ గంజాయి drugs, control of ganja and drugs. Second thing is protection of women.
థర్డ్ కూడా ఏంటంటే భూములు కబ్జాలు కాకూడదు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
అమరావతిలో అడుగుపెట్టిన డిప్యూటీ సీఎం pawan kalyan ఘన స్వాగతం పలికిన రైతులు. సచివాలయంలో తన ఛాంబర్ పరిశీలించడానికి వచ్చిన deputy C M Pawan Kalyan A P అధికారిక చిహ్నానికి వన్నె తెచ్చారంటూ Chandrababu నాయుడును కొనియాడిన పవన్. మూడో రోజు ప్రజా దర్బార్ నిర్వహించిన మంత్రి నారా లోకేష్. చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు ప్రతి ఒక్కరి నుంచి ఓపికగా వింటున్న లోకేష్.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.